మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kollywood star hero Surya హీరోగా నటిస్తున్న తాజా చిత్రం కంగువ. ఈ సినిమాకు శివ దర్శకత్వం వహిస్తున్న విషయానికి తెలిసిందే. ప్రముఖ నిర్మాణ సంస్థలు స్టూడియో గ్రీన్, యువి క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఇంకా షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో Disha Patani హీరోయిన్ గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. అలాగే బాబీ డియోల్ విలన్ గా నటిస్తున్నాడు. ఇటీవల విడుదలైన టీజర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాగా కంగువ సినిమా Kanguva Movie మొదట నుంచి పీరియడ్ యాక్షన్ ఫిల్మ్ గా ప్రచారం పొందింది. కానీ ఇది పూర్తి పీరియడ్ ఫిల్మ్ కాదట. కంగువ అనేది Time Travel నేపథ్యంలో సాగే ఫాంటసీ సినిమా అని తెలుస్తోంది. ఈ కథ 1670 ప్రాంతంలో అలాగే వర్తమానంలో జరగనుందట. 1670లలో క్రూరమైన ట్రైబల్ వారియర్ గా సూర్య కనిపించనున్నాడట. అయితే Time Travel చేసి సూర్య ప్రజెంట్ లోకి వస్తాడట. కాగా ఈ సినిమాని 2024లోనే విడుదల చేయనున్నట్లు తెలుపుతూ తాజాగా మరో పోస్టర్ ను విడుదల చేశారు మేకర్స్. ఆ పోస్టర్ సూర్య వర్సెస్ సూర్య అన్నట్టుగా ఉంది. ఒకవైపు కత్తి పట్టుకొని వారియర్ గా, మరోవైపు గన్ పట్టుకొని గ్యాంగ్స్టర్ గా కనిపిస్తున్నాడు సూర్య. ఈ సినిమా ట్రావెల్ నేపథ్యంలో ఉండనుందనే వార్తలకు తాజా పోస్టర్ బలం చేకూరుస్తోంది. ట్రైబల్ వారియర్ అయిన సూర్య Time Travel చేసి వర్తమానంలో గ్యాంగ్ స్టార్ గా ఉన్న సూర్యతో తలపడనున్నాడని అర్థమవుతోంది. తాజాగా విడుదల చేసిన పోస్టర్ తో అంచనాలు కాస్త మరింత పెరిగాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.